ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ ఎదుగుదల చూసి ఓర్వలేక కుట్రలు చేస్తున్నారు బిడ్డ. నీ ప్రతి పనిలో కూడా అడ్డుపడుతున్న వారెవరో వెంటనే తెలుసుకో, లేకపోతే చాలా చాలా బాధపడతావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎన్నో రోజులుగా నువ్వు అడుగుతున్నటువంటి నీ కోరిక ఈ రోజు జరగబోతుంది. నువ్వు నా దర్శనానికి వస్తావు కదా, ఆ ఆనంద సమయంలో వచ్చి నన్ను దర్శనం చేసుకుని బాబా నీకు కృతజ్ఞతలు అంటూ నాకు కృతజ్ఞతలు కూడా చెప్పుకుని వెళ్తావు. నేను చెప్పేది వినమ్మా, నీకున్న శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి. నిన్ను ప్రతి క్షణం కూడా గమనిస్తూనే ఉంటాను బిడ్డ. కాబట్టి నీ శక్తి సామర్థ్యాల మీద నాకు నమ్మకం ఉంది. నీ కుటుంబం వారు నీతో ఎన్ని రోజులు కలిసి ప్రయాణం చేసినా వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు, కానీ నీకున్న శక్తి సామర్థ్యాలు ఎటువంటివనేవి నాకు మాత్రమే తెలుసు బిడ్డ. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేకుంటే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. ఇలా అయితే ఎలా చెప్పు? నువ్వు దేన్నైనా సరే సాధించగలవా? మనసులో పిరికితనం, నీ మీద నీకు నమ్మకం లేకపోతే ఒక్క అడుగు కూడా తీసి ముందుకు వేయలేవని గుర్తుంచుకో బిడ్డా. ఎప్పుడు కూడా నీలో ఉన్న పిరికితనమే నీ ఓటమికి కారణమవుతుంది. నీకు నీ మీద నమ్మకం లేకుండా పోతుంది. అలా అయితే ఇంకా నిన్ను వేరే వాళ్ళు ఎలా నమ్ముతారు చెప్పు? ఇలా నిరాశగా పడిపోయి నీకు నువ్వే నమ్ముకోవడం మానేస్తావా? నీకోసం కొన్ని మంచి మాటలైతే ఈరోజు చెప్పాలని నీ సాయి వచ్చాడు తల్లి. ఎందుకంటే నువ్వు పిరికితనంతో నీ జీవితాన్ని నువ్వు కోల్పోతున్నావు. అది చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది బిడ్డ. నీలో ఉన్న శక్తి సామర్థ్యాలను నువ్వు గుర్తించలేకపోతున్నావు. కానీ నువ్వు ఎంతటి ప్రయోజకుడవో, నువ్వు దేన్నైనా సరే సాధించగలవని నాకు తెలుసమ్మా. నాకు ఆ నమ్మకం ఉంది. కానీ నీ మీద నీకు నమ్మకం లేదు. కాబట్టి నీకు ఆ నమ్మకాన్ని నీ మీద కల్పించడానికి ఈరోజు ఈ సాయి వచ్చాడు బిడ్డ.
నేను చెప్పినట్టుగానే ఈ విధంగానే జీవితాంతం కూడా మసులుకుండు. నువ్వు మొదట నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నమ్మకం లేకపోతే ఎలాంటి పని చేసినా కూడా విజయాన్ని సాధించలేవు. ఎలా అంటే నువ్వు ఒక పని ప్రారంభించినప్పుడు నీ మీద సందేహం నీకే కలుగుతుంది బిడ్డ. నేను చేయగలనా, అసలు నిజం అనేది నేను అంటే నిజంగా నేను భరించగలనా అంటూ అనుమానంతో ఏ పనైనా సరే మొదలు పెడుతున్నావు. చివరికి అనుమానంతోనే ఆ పనిని ముగుస్తున్నావు తల్లి. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని ప్రారంభించినప్పుడు విజయం ఎలా సాధిస్తావు చెప్పు బిడ్డ. నమ్మకం లేకుండా చేసిన పని ఎప్పుడు కూడా అపజయాల పాలైపోతుంది. నిన్ను నువ్వు నమ్ముకో, లేకపోతే నువ్వు చేసే పనికి నిరాశ గురి చేస్తుంది బిడ్డ. నువ్వు అనుకున్నది నిజమే. నీ చుట్టూ ఉన్నవారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. వారు నిన్ను ఎంతగానో నిరుత్సాహానికి గురి చేసే విధంగా వారి మాటల ప్రభావంతో నిన్ను ఎంతగానో బాధ పెడుతున్నారు. నీ గురించి తెలియక అలా చేస్తే కొందరు, నీ గురించి తెలిసి కూడా, నీ యొక్క తెలివితేటల గురించి తెలిసి కూడా ఎక్కడ మంచి స్థాయికి వెళ్తారులని నిన్ను వెనక్కి లాగే ప్రయత్నం అనేది కూడా చేస్తూ ఉన్నారు బిడ్డ. ఎవరు నా గురించి ఏమనుకుంటున్నారో, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారో లేదో, ఎవరు నన్ను నిరాశపరుస్తారో అని అస్సలు ఆలోచించవద్దు. చెప్పాను కదా, ముందు నీ మీద నీకు నమ్మకాన్ని ఏర్పరచుకో. తర్వాత ఏదైనా కానీ నేను చేయగలను, ఏదైనా సాధించగలను, నేను నీకు తోడుగా ఉంటానని నువ్వు నమ్మకంతో ఉండు తల్లి. అలా ఉంటే నువ్వు ఏదైనా సరే సాధించగలననే నమ్మకం, విశ్వాసం నువ్వు ఉన్నావంటే నాపైన నీ సాయి తండ్రి నీకు ఇప్పుడు కూడా తోడుగా ఉంటాడు తల్లి. ప్రతి క్షణం కూడా గొడుగులా నీడగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా సరే దానిలో విజయం లభించకపోవడానికి నువ్వు కృషి చేస్తే నీ పని జరిగేలా, విజయం వచ్చేలా నేను చేస్తాను. ఎప్పుడు కూడా ప్రతినిత్యం ఎవరో వస్తారని ఎదురు చూస్తూ ఉంటే అలా ఎవరూ రారు బిడ్డ. అలా వచ్చిన వారు నీకు ఎవరూ కూడా సహాయం చేయరు, నీకు ఒక దారి కూడా చూపించరు. ఎదుటివారు నాకు దారి చూపించాలని నువ్వు గుడ్డిగా బ్రతికి అన్ని రోజులు కూడా నువ్వు గుడ్డిగానే బతికేస్తూ ఉంటావు. నాకు వారు సలహాలిస్తే బాగున్ను, నాకు దారి చూపిస్తే బాగున్ను, నాకు సహాయం చేస్తే బాగున్ను, ఇలాంటి పిచ్చి ఆలోచనలు నీ మనసులోంచి తీసే తల్లి. అలాంటివి ఎప్పుడు కూడా పెట్టుకోవద్దు. నువ్వు అలా ఎదురు చూసే కొద్దీ మరింతగా నిరుత్సాహపడిపోతావు. అలాంటివి ఏవి నీకు ఎక్కడ కూడా దొరకనే దొరకవమ్మా. ఇదంతా కూడా నిదానంగా నీ మనసుకి తెలుస్తుంది. దారి తోచినప్పుడు నన్ను తలుచుకో. మంచి ఆలోచన విధానం కలిగేలా నేను చేస్తాను కదా బిడ్డ. నువ్వు ఎలా ఉండాలంటే ఒకటి చెవిటి వాళ్ళలాగా, అంటే నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళాలి. ఒకరు చెప్తే వాళ్ళలాగా పని చేసుకుంటూ వెళ్ళాలని ఎందుకు అనుకుంటున్నావు? నీ పక్క వాళ్ళు నీ గురించి చేతకాని వాళ్ళలాగా మాట్లాడుతున్నా, నిన్ను నిరుత్సాహపరిచేలా మాట్లాడుతున్నా వారి మాటలు కూడా పట్టించుకోకు. ఎందుకంటే వారి మాటలు పట్టించుకున్నావంటే ఉన్న చోట్నే ఉండిపోతావు తల్లి. ఒక్క అడుగు తీసి ముందుకు వేలేవు. అందుకే చెవులు ఉన్న చెవిటి వాళ్ళలాగా బ్రతుకు, చెవిటి కప్పలాగా బ్రతుకు. నీ విజయాన్ని నువ్వు ఎదిగే వరకు నీ పక్క వారి మాటలు ఏమీ కూడా పట్టించుకోకు బిడ్డా. అప్పుడు నువ్వు అనుకున్న స్థాయికి వెళ్ళాక అప్పుడు ఒకసారి తిరిగి చూడు. నువ్వు ఎంత దూరం వెళ్ళావో, ఎంత దూరం ప్రయాణించావో, ఎంత సాధించావో.
నీ వెనక ఎంత చప్పట్లు కేరింతలు ఉన్నాయో, ఎన్ని పొగడ్తలు ఉన్నాయో ఈ రోజు నీకు తెలుస్తుంది బిడ్డ. అంతేగాని నువ్వు అడుగు వేసే ముందు నువ్వు ఎవరి మాటలు మాట్లాడి వింటూ వెళ్ళావంటే నీ ఎదుగుదల మొదటి అడుగుతోనే ఆగిపోతుంది. నువ్వు ఏమి కూడా సాధించలేవు. అందుకే చెవిటివాడిలా ఉండాలి బిడ్డ. అలా ఉంటేనే నువ్వు ప్రతి విషయంలో కూడా విజయాన్ని సాధిస్తావు, ఎంతో గొప్పగా ఎదుగుతావు. నీ ప్రవర్తన కనుక ఇలా నడుచుకుంటే ఎప్పుడూ చెవిటి కప్పలాగే బ్రతికేసే. అంటే అంటే ఏదైనా సరే మంచి పొగడ్త వస్తే పొంగిపోకుండా, అంటే ఏదైనా సరే ఏదైనా ఒక మాట అంటే నిరుత్సాహంగా ఉండిపోకు. నీ జీవితంలో నువ్వు విజయాన్ని సాధించగలవు. ప్రతి పనిలో కూడా నమ్మకం పెట్టి చేస్తేనే ఆ తర్వాత విజయాన్ని సాధిస్తావు తల్లి. ఉన్నత శిఖరాలకి చేరాలని ఎప్పుడు కూడా కోరుకుంటున్నావు కదా. అలాగే నీ కోరిక ఒకటి ఉంటే సరిపోదు, నీలో పట్టుదల కూడా కావాలి. ఏది వచ్చినా సరే ఎదుర్కొన్నటువంటి ధైర్యం కావాలి. నీలో ఉన్న ఈ పట్టుదల, ధైర్యం మామూలు పట్టుదల కాదు. నువ్వు ఏదైనా సరే ఒకటి చెయ్యాలనుకుంటే తప్పకుండా పూర్తి చేస్తావు తల్లి. ఇంకా ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నావేంటమ్మా? నువ్వు ఏదైతే అనుకున్నావో అందులో తప్పకుండా విజయప్రాప్తిని కలిగించేలాగా నేను నీకు అనుగ్రహించబోతున్నాను. కాబట్టి నువ్వు అనుకున్నటువంటి పనిని పూర్తి చేసి నిన్ను ఎవరైతే నిరుత్సాహపరచాలని అనుకుంటున్నారో వారికి సరైనటువంటి సమాధానం చెప్పడానికి నువ్వు సిద్ధమవ్వు. నీ కష్టం అనేది ఒకరోజు కాదు బిడ్డ, ఎన్నో రోజులు తరబడి దాని గురించి ఎంతగానో ఆలోచించి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ చివరి దశకు చేరుకునేలోపు ఎంతగానో నిరుత్సాహపడుతూ ఉన్నావు. ఒక్కసారి చూడు తల్లి, నువ్వు ఎంత ప్రయాణం చేశావో. ఇన్ని రోజులు కూడా అలసిపోయి నిరాశకు, అంటే ఆఖరికి నిరాశకి గురికావు. నువ్వు విజయాన్ని చేరుకునే సమయానికి ఎందుకమ్మా నిరాశపడుతున్నావు? పక్క వాళ్ళ మాటలు ఎందుకు పట్టించుకుంటున్నావు? నీ ధైర్యాన్ని ఎందుకు నువ్వు కోల్పోతున్నావు? జాగ్రత్త బిడ్డ, నీ ధైర్యమే నీ ఆయుష్. అలాగే విజయం ఉందో లేదో నీకు నువ్వే బాధపడుతూ చలించిపోతున్నావు కాబట్టి నీకు ధైర్యం చెప్తున్నానమ్మా. తప్పకుండా నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అందులో విజయం నీకు రాసిపెట్టి ఉంది. ఆలోచించకుండా నీ యొక్క పని చేసావంటే మనస్ఫూర్తిగా నీకు విజయం లభిస్తుంది బిడ్డ. ఇక నీకు ధైర్యాన్ని, వెలకట్టలేని శక్తిని తప్పకుండా ఇస్తాను. నీ సాయి అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ కూడా తప్పకుండా ఉంటుంది తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.